స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ డెబ్బది నాలుగవ సర్గ. సీతారాముల కళ్యాణం జరిగింది. ఆ రాత్రి అందరూ సుఖంగా నిద్రించారు. మరునాడు ఉదయం విశ్వామిత్రుడు నూతన వధూవరులందరినీ ఆశీర్వదించి జనకుని వద్ద దశరథుని వద్ద సెలవు తీసుకుని హిమవత్ పర్వతమునకు వెళ్ళిపోయారు. విశ్వామిత్రుడు వెళ్ళిపోయిన తర్వాత జనక మహారాజు వద్ద అనుమతి తీసుకుని దశరథుడు కూడా అయోధ్యకు బయలుదేరాడు. అప్పుడు జనక మహారాజు తన కుమార్తెలకు అంతులేని ధనము ఆభరణములు కానుకగా ఇచ్చాడు. లక్ష ఆవులను, అనేక వస్త్రాభరణములను, ఏనుగులను, హయములను, రథములను ఆరణంగా ఇచ్చాడు. దాసులను దాసీజనమును తన కుమార్తెల వెంట అయోధ్యకు పంపాడు. దారిలో రక్షణగా చతురంగ బలములను పంపాడు. వారితో పాటు మిథిలానగరము బయట దాకా వచ్చి వారికి వీడ్కోలు పలికాడు. తరువాత వెనుతిరిగి మిథిలకు వచ్చాడు. దశరథుడు కుమారులు కోడళ్లతో ప్రయాణమై వెళుతున్నాడు. దారిలో వారికి కొన్ని దుస్సకునములు కనపడ్డాయి. వెంటనే దశరథుడు వశిష్ఠుణ్ణి పిలిచి ఆ దుస్సకునములకు అర్థం చెప్పమని అడిగాడు. అప్పుడు వశిష్ఠుడు ఇలా అన్నాడు: ఓ దశరథ మహారాజా, మనకు ఏదో ఒక ఆపద వచ్చి పడుతుందని ఈ దుస్సకునములు సూచిస్తున్నాయి. కానీ ఆ ఆపద సులభంగా తొలగిపోతుంది అని కొన్ని శుభశకునములు కూడా కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఏమీ కంగారు పడనవసరం లేదు అని వివరించాడు వశిష్ఠుడు. ఇంతలో తీవ్రంగా పెనుగాలులు వీచాయి. భూమి కంపించింది. సూర్యుని కాంతి వెలవెలబోయింది. చీకట్లు కమ్మాయి. ఈ ఉత్పాతాలకు దశరథుడు భయభ్రాంతుడు అయ్యాడు. అప్పుడు యావత్తు క్షత్రియ కులమును సర్వనాశనము చేసిన పరశురాముడు అక్కడకు వచ్చాడు. వెంటనే దశరథుడు, వశిష్ఠుడు, బ్రాహ్మణులు పరశురాముని సాదరంగా ఆహ్వానించారు. ఆయనకు అర్ఘ్యము పాద్యము సమర్పించి ఉచితాసనం ఇచ్చి సత్కరించారు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ డెబ్బది నాలుగవ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.